రవి, ఏం చేస్తున్నావు?
వడలు స్టార్ట్ చేశాను. ఇది అయిపోతే ఇంకా బిర్యానీ స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ వాయి వేసాను వడలు. ఈ వడలు అయిపోతే ఇంకా బిర్యానీ చేస్తాను. ఫస్ట్ వాయి కదా, అంత తొందరగా కాలవు, నూనె వేడిగా ఉండదు కాబట్టి.
గారెలు, చిల్లి గారెలు.
చిన్న మనం వడలు అనేది, గారెలు బూరెలు అని మేము అనమండి, మేము వడలు అంటాం. మేము నెల్లూరు వాళ్ళమండి.
మేము నెల్లూరులమండి.
మేము నెల్లూరు వాళ్ళమండి. మేము వడలనే అంటామండి. మా అత్త భలే చేస్తుందండి వడలు.
సరే, ఈరోజు ఏం వండాం మనం?
ఇంకా
పెరుగు చట్నీ అయింది, పెరుగు పచ్చడి అయింది, గోంగూర పచ్చడి అయింది.
పెరుగు పచ్చడి అయింది, గోంగూర బిర్యానీలోకి గోంగూర కర్రీ సూపర్ కర్రీ అంటే భలే ఉంటుంది. ఇంకా అది అయిపోతే చికెన్ కర్రీ బిర్యానీ రెండు ఒకేసారి స్టార్ట్ చేసేస్తాను. అతుక్కుపోతున్నాయి.
ఓకే, తొందరగా చెయ్యి.
చేస్తా.
వడలు.
ఆడ వడేస్తున్నా.
వడలు చేస్తున్నామండి, వడలు. నిహాన్ బర్త్డే స్పెషల్ వడలు. ఇంకా మా మిస్సెస్.
హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్ర వంటలు అంటే వడలు, కోడి కూర, పులుసు కామన్ అండి. ఒకరు పక్క జరపండి. ఏమండి, దాని తాకు బాగా ఒక నిమిషం గమ్మున వదిలేసి వదిలేసి అది పైకి వచ్చేది.
పోయింది, టేస్ట్ పోతుంది దానికి. తాగకూడదు నన్ను, తాగితే టేస్ట్ పోతుంది.
తాగితే టేస్ట్ పోద్ది.
తాగకూడదు, తాగకూడదు నన్ను.